Welcome to CBR news.
ఎమ్మిగనూరులో ఘనంగా జరిగిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమం. శనివారం ఉదయం ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక చర్చి పాస్టర్ల కమిటీ ఆధ్వర్యంలో యేసు కోసం పరుగెడుదాం, రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం భారీ జన సందోహంతో ఉత్సాహంగా జరిగింది. పట్టణంలోని స్థానిక ఎంబీ యెరుషలేము చర్చి నుండి షరాఫ్ బజార్ మీదుగా అంబేద్కర్ సర్కిల్, సోమప్ప సర్కిల్, శివా సర్కిల్, గాంధీనగర్, వైఎస్సార్ సర్కిల్, శ్రీనివాస్ టాకీస్ మరియు సోమేశ్వర టాకీస్, చివరగా ఎంబి చర్చ్ వరకు చేరుకొని కార్యక్రమం ముగిసినది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం క్రైస్తవుల ఐక్యతను సమాజంలో చాటుట కొరకై అలాగే సమాజంలో శాంతియుతంగా సమాజ స్థాపనకు క్రైస్తవుల యొక్క ముఖ్యపాత్రను యేసుక్రీస్తు రూపంలో సర్వ మానవాళికి తెలియజేయాలని, ఈ కార్యక్రమం ద్వారా ఈ విధంగా తెలియజేయుటకు ప్రతి ఒక్కరూ భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు స్థానిక చర్చి సంఘ కాపరుల కమిటీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపింది. ఈ కార్యక్రమంలో ఎంబీ యెరుషలేము చర్చి సంఘ కాపరి జయన్న, ఆర్సీఎం చర్చి ఫాదర్ చిన్నప్ప, బెతెస్త సంఘ కాపరి యాకోబు, సిఎస్సి ముగతి పాస్టర్ షేతు, సిఎస్ఐ పట్టణ 2 పాస్టర్ జీవన్ బాబు, అలాగే రన్ ఫర్ జీసస్ ఆర్గనైజర్స్ కదిరికోట వెస్లీ సునీల్, ఉదయ్, విజయ్, కిట్టు, అనిల్, ప్రవీణ్, కిషోర్, అలాగే అన్ని సంఘాల సభ్యులలోని పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యమైన ఉద్దేశం ఏమనగా, మానవుడు ఈ లోకంలో దేవుడు చెప్పిన బోధన ఆధారంగా చేసుకొనక, దేవుడు చేసిన మనుషులుగా దేవుని మాటలు వినకుండా దారి తప్పిపోయిన వేళ, దేవుని మాట వ్యతిరేకించి పాపము చేసిన వేళ, బైబిల్ ఈ విధంగా చెప్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపమని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఆ పాపము చేసినందుకు ప్రతిగా మరణం అనేది ఈ లోకంలోనికి వచ్చింది. ఆ మరణాన్ని తీసివేయడానికి పరలోకమును విడిచి నరలోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు మనం చేసిన పాపానికి ఫలితంగా మనము చనిపోవలసి ఉండగా, మనము నరక శిక్షను అనుభవించవలసి ఉండగా, ఆయన మనందరి కొరకు వచ్చి కలువరి శిలువలో మనకు రావాల్సిన నరకాన్ని ఆయన అనుభవిస్తూ ఆయన మనందరి కొరకై చనిపోయాడు. ఆయన కార్చిన రక్తం ద్వారా మరణాన్ని తప్పించుకునే యోగ్యతను మనకిచ్చెనని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన చనిపోయి సమాధిలో ఉన్న రక్షకుడు కాదు, ఆయన చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు. అందుకే మేము ఆయనతో నడవాలని ఇష్టపడి ఈ విధంగా రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం. మేము ఆయనతో నడుస్తున్నాం. ఎందుకనగా మేము చనిపోయినా తిరిగి లేచి ఆయన ఉండు చోట్ల పరలోకంలో ఉంచడానికి సమర్థుడు ఆయనే. కాబట్టి ఆయన ద్వారానే తప్ప వేరే మార్గంలో మనకు పరలోక రాజ్యం, వైకుంఠం లేదు అన్న వాస్తవాన్ని జ్ఞాపకం చేస్తూ, సోదరుడా సోదరి, మేము నడుస్తూ ఉన్నాం, మీరు కూడా మాతో పాటు నడవండి. యేసు క్రీస్తు ప్రభుల వారు నీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయిన సజీవుడైన దేవుడని భావించి ఆయన విశ్వాసం ఉంచితే పరలోక రాజ్యం, నిత్య జీవం. రోమా 6:23లో ఈ విధంగా చెబుతుంది.
పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం క్రీస్తు యేసునందు నిత్య జీవం. కాబట్టి ఈ లోకంలో మనకు మరణం ఉండవచ్చు కాక, కానీ మనం చనిపోయినా తిరిగి లేపే సమర్థుడు ఆయన. ఎందుకనగా ఆయన చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు. Nobody in the world to die for you and me. మనందరి కొరకు ఎవరు చనిపోయినా సమాధిలోనే ఉన్నారు, కానీ చనిపోయి తిరిగి లేచిన వాడు యేసే ఒక్కడే అన్న ఉద్దేశంతో మేము ఆయన వెంట నడుస్తున్నాం. మీరును కూడా ఆయన వెంట నడవలసిందిగా మీకు అందరిపై జ్ఞాపకం చేస్తూ, మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ, యేసే రక్షకుడు, చనిపోయి తిరిగి లేచిన దేవుడు, ఆయన వెంట నడిస్తే ఆయన ఉండు చోట మేము ఉంటాం, ఆ పరలోక రాజ్యం స్వతంత్రించుకుంటాం అనే భావంతో మీకు అందరికీ ప్రకటన చేస్తూ ఈ రన్ ఫర్ జీసస్ ఆరంభం చేసుకున్నాం. Run for run for.